సింహరాశి వారికి 28, 29, 30, 31 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ స్త్రీ కారణంగా మీకు ఏంటంటే కనుకనండి తప్పక ఇది జరుగుతుందన్నమాట. అసలు కూడా మీరు ఏంటంటే కనుక నిర్లక్ష్యం చేయకూడదు. అలానే కాకుండా ఈ స్త్రీ వల్ల ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు వీడియోలో మనం తెలుసుకుందాము. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు అనమాట. ఈ యొక్క 4 రోజులు కూడా అండి ముఖ్యంగా మీకు ఏంటంటే కనుక 3 పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ 4 రోజులు కూడా ఏంటంటే కనుక దైవానుగ్రహం మీకు ఎక్కువగా కలగబోతుందన్నమాట. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది సాక్షాత్తు ఆ దేవుడే అని చెప్పొచ్చు. ఆ దేవుడు ఎవరో మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు అంటే సింహరాశి వారికి ఈ 4 రోజులు అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 28, 29, 30, 31 తేదీల్లో అదృష్టం బాగా కలిసి రాబోతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఉన్నాయన్నమాట. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళల్లో ఏదో అంటే శక్తి దాగి ఉంటుందన్నమాట. గుండెల్లో ధైర్యం ఉంటుంది. చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూనే పెరుగుతూ ఉంటారు. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, వీరి కుటుంబ బరువు బాధ్యతలు అన్నీ కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. దీనికోసం ఏంటంటే కనుక వీరు చాలా కష్టపడుతూ ఉంటారండి. అయినా వీరికి ఏంటంటే కనుక మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి. అలానే ఈ 4 రోజుల అదృష్టం ఏంటంటే కనుక బాగా కలిసి రాబోతుంది. ఏ పని చేసినా కానీ లాభాలు వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు ఉంటాయన్నమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు కష్టాల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీకుండే అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. సింహరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసుని కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరు. అలానే కాకుండా ఏదైనా సరేనండి నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారు. దేనివల్ల అంటే ఏంటంటే కనుక వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఉన్నది ఉన్నట్టు మొహం మీద చెప్పేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మొహమాట పడరు. ఏదైనా ఉంటే ఏంటంటే కనుక స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు కాబట్టి కొంతమందికి నచ్చదు, కొంతమంది ఏంటంటే కనుక శత్రువులుగా మారుతూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా కష్టాల్లో అంటే ఎవరైనా ఉంటే మాత్రం ఆదుకోవటానికి సింహరాశి వారు ముందుంటారు. ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, ఏంటంటే కనుక ఎవరైనా కష్టాలు పడుతున్నా, ఎవరైనా బాధల్లో ఉంటే చూడరండి, అంటే చూడలేకపోతారనమాట. వీరి వంతు సహాయం అనేది చేస్తారు. అదే వీరు ఎవరైనా కష్టాల్లో ఉన్నారనుకోండి సింహరాశి వారు, వీరి చుట్టూతా ఎంతమంది ఉన్నా సరేనండి, ఎలా ఉన్నావు, ఏ కష్టం వచ్చింది, ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు ఎవరు అడగరనమాట. ఎందుకంటే అవసరం ఉన్నంతసేపు మాత్రమే ఈ సింహరాశి వారిని ఉపయోగించుకుంటారు. అవసరం తీరిన తర్వాత అంటే పక్కన పెడుతూ ఉంటారని చెప్పొచ్చు. సింహరాశి వారికి 4 రోజులు దేవుడి యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు బాధలన్నీ కూడా అండి ఖచ్చితంగా తొలగిపోతాయన్నమాట. ఆర్థిక పరంగా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. చేసే ప్రతి పనిలో కూడా అండి మంచి లాభాలు వస్తాయి. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుందన్నమాట. ఆ దేవుడు అంటే ఎవరో మీరు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ముఖ్యంగా సింహరాశి వారు ఏంటంటే కనుక మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే ఒక దైవానుగ్రహం మీకు కలగబోతుందన్నమాట. ఆ దేవుడి యొక్క ఆశీస్సులతో మీరు అంచెలంచెలుగా ఎదిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక సింహరాశి వారండి ముఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, భుష నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు సింహరాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. 4 రోజుల కాలం కలిసొస్తుంది. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అలానే కాకుండా మీకు మంచి భవిష్యత్తు కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఇక తర్వాత విద్యార్థులకు మంచి అంటే జీవితం ఉండబోతుంది. చక్కగా వారు అనుకున్నది అనుకున్నట్టుగా జరగబోతుంది. విద్యార్థులకు మంచి సమయం. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగాలకు మంచి అంటే అవకాశం, ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. సింహరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏదైనా సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక ఎంతో అంటే కృషి చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఈ 4 రోజులు కూడా దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దేవుడు ఎవరంటే కనుక సాక్షాత్ అండి, చెప్పాలంటే గణపయ్య అండి. గణపతి యొక్క అనుగ్రహం కలగబోతుంది. గణపతి యొక్క ఆశీస్సులతో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. గణపతి యొక్క అనుగ్రహం కలిగి మీకుండే ఆటంకాలు అంటే పనులు చేస్తున్నట్టయితే మీకు విఘ్నాలు రావటం, ఆటంకాలు రావటం, అనుకున్న పనులు జరగకపోవటం, సమస్యలు ఏంటంటే కనుక ఆటోమేటిక్గా వచ్చి అంటే సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ వినాయక చవితి నుంచి అండి ఇంకా రేపు మనకి ఏంటంటే కనుక 28, 29, 30, 31 కదా, ఈ తేదీల్లో ఏంటంటే మీకు అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఈ 4 రోజులు కూడా ఏదైనా పని కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే ఏదైనా అంటే మీరు ఉద్యోగం, వృత్తి, వ్యాపారం కోసం వెళ్ళేటప్పుడు కూడా గణపతి పటాన్ని తాకి వెళ్ళండి. గణపతిని నమస్కరించుకుంటూ వెళ్ళండి. అలా కనుక చేస్తే చాలా మంచిది. ఇంట్లో కూడా వీలుంటే మీరు అంటే ప్రతిష్ఠించుకుంటాం కదా గణపతిని, కొంతమంది 5 రోజులు పూజించుకుంటారు, కొంతమంది 9 రోజులు ఇలా పూజించుకుంటారు కదా. అలాంటి వాళ్ళు చక్కగా పూజ చేసుకోండి. ఇలా పూజించుకుంటే మీ కోరికలు కూడా తీరిపోతాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీరు ఎప్పుడు చూడని డబ్బుని చూస్తారు. ఇంట్లో డబ్బుకు లోటు అనేది ఉండదు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఈ 4 రోజులు కూడా ఏంటంటే కనుక గణపతి యొక్క అనుగ్రహం మీకు ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరండి. మీకేంటంటే కనుక ఇంకంతా శుభం చేకూరుతుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రమాదాల నుండి అంటే మిమ్మల్ని కాపాడారు అంటే ఆ గణపతి అని చెప్పొచ్చు. ఆపదల నుంచి కూడా మిమ్మల్ని ఏంటంటే కనుక బయటకి వచ్చేలాగా చేయటం, పనుల్లో ఇబ్బందులు లేకుండా చక్కగా నోటి దగ్గరికి వచ్చిన అంటే అవకాశాన్ని అండి చెప్పాలంటే కనుక నోట్లో పెట్టుకుందాం అనుకుంటారు ముద్దని కలిపి, కానీ అది చేజారిపోతుంది. అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా మీరు బయటపడ్డారు కదా, అదంతా కూడా గణపతి అనుగ్రహం అనమాట. ఎలాంటి ఆటంకాలు ఉండవండి, మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి జరగబోతుందని చెప్పొచ్చు. కాబట్టి వీలుంటే ప్రతిరోజు కూడా ఓం వక్రతుండాయ నమః లేదంటే ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని పఠించుకుంటూ ఉండండి. ఏ పని కోసం వెళ్ళి దాన్ని ఏని కోసం వెళ్ళినంటే గణపతి పటాన్ని తాకుతూ వెళ్ళండి. ఇంకా మీకు మంచి వార్తలు అయితే ఉంటాయన్నమాట, మంచి జరుగుతుందని చెప్పొచ్చు. మిమ్మల్ని ఎవరైతే ఎగతాళి చేశారో వాళ్ళకి ఏంటంటే కనుక మంచి గుణపాఠం అని చెప్పొచ్చు. శత్రువుల పైన మీరు ఏంటంటే కనుక పూర్తిగా విజయం సాధిస్తారు. శత్రుత్వం అంత అంటే ఇంకా తగ్గిపోతుంది. శత్రువుల వల్ల మీకు విముక్తి కలుగుతుంది. జీవితంలో ఏది జరిగినా అండి అంతా మీ మంచికే అనుకోండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎవరు తక్కువ చేసినా అంటే తక్కువ చేసి చూసినా ఏంటంటే కనుక మీరు అంటే ఊరుకోండి. అలానే కాకుండా ఏంటంటే మీ శక్తి ఏంటో మీకు తెలుసు కాబట్టి మీరు గమ్మునైపోవటమే మంచిదనమాట. అలానే కాకుండా మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోరు, ధైర్యంగా ముందుకు వెళతారు. అలానే కాకుండా మీకు తోడు నీడలాగా ఏంటంటే కనుక దైవానుగ్రహం కూడా ఉందని చెప్పొచ్చు. అలానే ఈ 4 రోజులు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. జీవితంలో కొత్తగా మార్పులు చూస్తారు. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో మనశ్శాంతి లభిస్తుంది. ఇంటి నుంచి మంచి శుభవార్తలు వస్తాయి. సింహరాశి వారికి 4 రోజుల్లో అంటే ప్రయాణాలు చేయటం జరుగుతుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. 4 రోజులు బయటికి వెళ్ళేటప్పుడు మనం చెప్పాం కదా, గణపతిని తలుచుకుంటూ వెళితే మీకంతా కూడా మంచి జరుగుతుంది. పనుల్లో విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు జరగవు. సింహరాశి వారు మీకు వీలైతే ఈ 4 రోజుల్లో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పేదలకు అంటే దానం చేయటం కానీ, కుక్కలకు ఆహారం పెట్టడం కానీ ఇలాంటివి చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మాంతర దరిద్రాలు పోతాయి, దోషాలు తొలగిపోతాయి. జీవితంలో అడ్డంకులు లేకుండా చక్కగా లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. అలానే కాకుండా ఆగిపోయిన డబ్బు కూడా వస్తుంది. మీ సంపాదన పెరుగుతుంది. ఆదాయం అంతకంత అంటే పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. సింహరాశి వారికి 4 రోజు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. బయటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటంటే కనుక కొంచెం మీతో గొడవ పడాలి, మీతో ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా అంటే ప్రవర్తించాలి అని ఏంటంటే వాళ్ళు ఇలా ప్లాన్ వేసుకుని ఉంటారు. అందుకే మాట్లాడేటప్పుడు కొంచెం ఇలా మీరు ఆవేశపడకండి. మీరు ఏంటంటే కనుక కోపం తెచ్చుకోకండి. సింహరాశి వారికి కోపము ఆవేశము రెండు ఎక్కువగా ఉంటాయండి. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక విన్నంతసేపు వింటారు, ఆ తర్వాత ఏంటంటే కయ్యి కయ్య నడుస్తూ ఉంటారు. అలా చేయకండి. అలా చేస్తే మీకే నష్టం జరుగుతుందన్నమాట. కాబట్టి కొంచెం ఆచితూచి మాట్లాడండి. అలా మాట్లాడటం వల్ల ఏంటంటే కనుక మీకు ఇంకా మంచి జరుగుతుంది. కొంచెం ఓపికతో ఉండండి. ఎవరు ఏదనుకున్నా మీకు ఎందుకండి, మీరేంటో మీ గుణం ఏంటో అలానే మీ స్థితిగతి ఏంటో మీకు అర్థమవుతుంది కదా. కాబట్టి ఎవరిని కూడా ఏంటంటే కనుక గుడ్డిగా నమ్మటం, వాళ్ళు వీళ్ళు చెప్పింది అంటే వినటం ఇలాంటివి చేయకండి. ఇక అలానే కాకుండా ఎవరికి అంటే మీ సంపాదన గురించి చెప్పకండి, మీ పర్సనల్ విషయాలను మీరు అంటే షేర్ చేసుకోకండి. కొంతమంది మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతారండి, మిమ్మల్ని మోసం చేయాలని చూస్తారు, మిమ్మల్ని తొక్కేయాలని చూస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఎంఎస్ అనే లెటరు ఉన్న పేర్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. వీరిద్దరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే కనుక శుక్రవారం, ఆదివారం మొదలు పెట్టండి. దీనివల్ల మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజులు
అలానే కాకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, 2 రోజుల్లో కూడా మీరు ఏదైనా పని కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా దేనికోసం అనేది వెళ్తారు కదండి మీ పర్సనల్గా కూడా, అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, నలుపు రంగు బట్టలు కానీ నీలం రంగు బట్టలు కానీ ధరించకండి. ఇలా ధరిస్తే ఏంటంటే కనుక వెళ్ళే పని జరగదనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా మీకంతా కూడా బాగానే ఉంటుందండి, చక్కగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కావచ్చు, వృత్తి ఉద్యోగం వ్యాపారం చేసే వాళ్లకు అంతా కూడా బాగానే ఉంటుంది. అమ్మనాన్న పరంగా బాగానే ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. పిల్లల పరంగా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. చిన్న చిన్న సీజనల్ వ్యాధులు అలాంటివి ఉన్నాయి కదండి, అవి కూడా తగ్గిపోతాయి. ఇంకా మీకు ఇబ్బంది అనేది లేదనమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక సింహరాశి వారికి అండి ముఖ్యంగా చెప్పాలంటే కనుక విడిపోయిన ప్రేమికులు కలుస్తారండి. అలానే అంటే శుభకార్యాలు అంటే కోసం ఎదురు చూసే వారికి శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే మరి కొద్ది రోజుల్లో జరిగే అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఆ గణపతి అనుగ్రహం ఉంటుందన్నమాట. గణపతి దయ వల్ల అంతా మంచి జరుగుతుంది. కాకపోతే ఏంటంటే కనుక మీకు నరదిష్టి అధికంగా ఉందండి. ఆ నరదిష్టి వల్ల ఏంటంటే కనుక నోటికాడికి వచ్చిన ముద్దని అంటే వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి అదొకటి చూసుకోండి. నరదిష్టి వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారు. ఈ నరదిష్టి వల్లనే మీకు ఏంటంటే కనుక చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. నరదిష్టికి నల్లరాలు సైతం పగులుతాయని చెబుతూ ఉంటారు మన పెద్దవారు. కాబట్టి నరదిష్టి వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారు. పనులు బాగా చేస్తామండి, లాస్ట్కి వచ్చేసరికి ఏంటంటే కనుక ఆ పనులన్నీ కూడా ఏంటంటే ఫెయిల్ అయిపోతున్నాయి. ఇదేనండి మా బాధ అన్నట్టుగా ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతున్నారు కదా. కానీ అలా కాదండి, ఇప్పుడంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ స్త్రీ కారణంగా మీకు ఖచ్చితంగా ఇది జరుగుతుందండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ స్త్రీ ఏంటంటే కనుక మీ పైన పగబట్టిందండి. ఈ స్త్రీ వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. పీ లెటర్ అనే స్త్రీ అండి, ముందు మనం చెప్పాం కదా ఎంఎస్ లెటర్ అనే వ్యక్తులు ఏంటంటే కనుక మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినా మిమ్మల్ని మోసం చేయాలని చూస్తారు. కానీ ఏకంగా ఈ స్త్రీ పీ లెటర్ స్త్రీ ఉంది కదా, ఈమె ఏంటంటే కనుక మీరు బాగుండటం ఈమెకు నచ్చదండి. నిజం చెప్పాలంటే కనుక అంటే పీ లెటర్ అంటే కనుక ఇది అందరికీ జరుగుతుందని చెప్పట్లేదు, కొద్దిపాటి సింహరాశి వారికి ఏంటంటే కనుక ఖచ్చితంగా జరుగుతుందని చెప్పొచ్చు. ఈమె వల్ల ఏంటంటే కనుక మీరు చాలా సఫర్ అవుతారండి. ఈమె వల్ల ఏంటంటే కనుక చాలా నష్టపోతారండి. అటు డబ్బు పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అంత నష్టాల్లో ఉండిపోతారనమాట. అందుకే ఏంటంటే కనుక ఈమెని గుడ్డిగా నమ్మకండి. ఈమె మీ చెల్లి కావచ్చు, అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, అలానే డబ్బు ఇచ్చే వాళ్ళు ఇలా ఉంటారు కదా ఫ్రెండ్స్ సర్కిల్లా, అలా అంటే ఆడవారు మగవారు ఎవరైనా కావచ్చండి. ఇలా అంటే పీ లెటర్ అనే వాళ్ళతో ముఖ్యంగా అంటే చెడు జరిగే అవకాశం అయితే ఉంటుంది. స్త్రీల పరంగా అయితే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందండి. పురుషుల పరంగా కొంచెం తక్కువగా ఇబ్బంది ఉన్నా కానీ స్త్రీల పరంగా మాత్రం చాలా ఇబ్బంది ఉంటుందండి. ఎక్కువగా డబ్బు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. అది రూపాయి 2 రూపాయలు కాదండి, లక్షల్లో నష్టం జరుగుతుందన్నమాట. ఈమెను నమ్మటం వల్ల ఏంటంటే కనుక నిలువున మిమ్మల్ని మీరు ముంచుకున్నట్టే అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీ ఏంటంటే కనుక మీ మీద నిందలు వేయటం, మీ మీద ఏంటంటే కనుక అబద్ధాలు చెప్పటం, లేనివి సృష్టించటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, కొంచెం బాధ పెట్టడం ఇలాంటివి చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ స్త్రీకి మీరు ఎంత దూరం ఉంటే, ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచిదనమాట. సింహం రాశి వారు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అదృష్టవంతులు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరికి భయపడరు, ఎవరిని ఏంటంటే కనుక అసలు భయం పెడతారు కానీ భయపడరు. సింహం ఒకరిని భయపెడుతుంది కానీ అది భయపడదు ఎప్పుడు కూడా. సింహం ఎప్పుడు సింగిల్గానే ఉంటుంది. అలానే కాకుండా సింహం ఎప్పుడు కూడా అండి రాజులాగా బ్రతకాలనుకుంటుంది. అడవిలో అది రాజులాగే బ్రతుకుతుంది. ఈ సింహరాశి వారు కూడా అలాగే అంటే రాజులాగా బతకాలనుకుంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక కాలం కలిసి రాక కొన్ని మీకు అనుకూలించక కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా వాటిని సర్దుకుంటారు. ఎంత ఉన్నా లేకున్నా ఒకటేలాగా ఉంటారండి. డబ్బు ఉందని మురిసిపోరు, డబ్బు లేదని బాధపడిపోరండి. ఏదున్నా సరే మన మంచికి, ఏది జరిగినా మన మంచికి, ఎంత ఉన్నా మన అంటే మనకే జరుగుతుంది మంచి, ఇంకా తర్వాత మనం కూడా ఎదుగుతామన్నట్టు లైఫ్లో ఎదుగుతూ ఉంటారండి. ముఖ్యంగా ఏంటంటే కనుక గణపతిని ఎక్కువగా పూజించడం వల్ల నరదిష్టి కూడా పోతుంది. గణపతిని కుంకుమతో పూజిస్తే మాత్రం మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. నరదిష్టి పోయి దైవానుగ్రహం కలిగి మీ సుడి తిరుగుతుందని ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం అండి.